చెప్పి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది సార్. ఏంటంటే ప్రతి ఒక్కరూ దుష్ప్రచారం చేస్తున్నారు.
నమస్కారం, నా పేరు మున్నయ్య, 11వ క్లస్టర్ ఇన్ఛార్జి. ఈ ఏడకొచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెన్షన్ల గురించి. వాలంటీర్లు పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. వాలంటీర్లు పనిచేయడానికి లేదని చెప్పి ఎన్నికల కమిషన్ ఆపారు. వాళ్ళ స్థానంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో ఉన్నారు. సచివాలయం ఉద్యోగస్తులు కావచ్చు, పంచాయతీ సెక్రటరీలు కావచ్చు, ఈఆర్ఓలు కావచ్చు ఉన్నారు. వాళ్ళని పెట్టి ఆ ప్రతి వికలాంగులకి, ప్రతి ముసవాళ్ళకి పెన్షన్ ఇంటింటికి పోయి ఇవ్వాలని చెప్పి అభ్యర్థించమని మా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి కోరిక మేరకు ఇక్కడికి వచ్చి నెల్లూరు డెవలప్మెంట్ ఆఫీసరు ఎండో గారిని కలిసి మెమరాండం ఇవ్వడం జరిగింది.
నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారము ఎండిఓ గారిని కలవటం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత వాలంటీర్లని వీళ్ళ ఎలక్షన్ కోడ్ వల్ల వాలంటీర్ల చేత పని చేయించుకోవద్దని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆదేశించింది. సందర్భంగా వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు పెన్షన్లు వెంటనే సచివాలయం ద్వారా, అలాగే గ్రామ విఆర్ఓల ద్వారా, గ్రామ పంచాయతీ కార్యదర్శుల ద్వారా ఇప్పించాలని చెప్పి మేము ఇంటింటికి వెళ్ళి ఇవ్వాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతోనే ఇక్కడ ఎండిఓ గారికి ఇవ్వడం జరిగింది. ముఖ్య కారణం ఏంటంటే, వైసీపీ వాళ్ళు దుర్మార్గంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెన్షన్ ఇబాకు, ఇంటింటికి ఇబాకు అని చెప్పి చెప్తున్నారని చెప్పి ప్రచారం చేయడం జరిగింది. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల ప్రకారం ప్రతి ఇంటికి సచివాలయం స్టాఫ్ అయితేమి, గ్రామ విఆర్ఓలు అయితేమి, పంచాయతీ కార్యదర్శులు అయితేమి, ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంటికెళ్ళి వృద్ధులకి, వికలాంగులకి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నాం. అలాగే ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారము మన వాలంటీర్ల దగ్గర సిమ్ములు కానీ వాళ్ళ సెల్ ఫోన్లు వెంటనే కలెక్టర్లు స్వాధీనం పరచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున కోరుతున్నాం. మేము ప్రతి ఒక్క ప్రజలకి, వితంతులకి, వికలాంగులకి, వృద్ధులకి ఒకటే తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే తరఫున, అమ్మా, మేము ఎటువంటి ప్రకటనలు చేయలేదు. ఖచ్చితంగా మీ ఇళ్ల కాడికి వచ్చే పెన్షన్లు ఇస్తారు. దయచేసి మీరు అపార్థం చేసుకోకూడదు. దయచేసి ప్రతి ఒక్కరికి సచివాలయం సిబ్బంది, మీ పంచాయతీ విఆర్ఓలు కానీ ప్రతి 18 గ్రామాలు, 26 డివిజన్లో మీకు ఇంటికాడికి వచ్చే ఏర్పాట్లు చేయాలని చెప్పి మేము ఆర్డీఓని కలవడం జరిగింది. 12:10 పయానికి కమిషనర్ గారు కలిసి మెమోరాండం ఇవ్వదలుచున్నాము. అందువలన ప్రతి ఒక్కరు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి సచివాలయం స్టాఫ్ వాళ్ళందరూ వచ్చి మీ ఇంటికి వచ్చే పెన్షన్లు ఇస్తారు రేపు నుంచి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.